S C వర్గీకరణ తీర్పును హర్షిస్తూ నరేంద్ర మోదీ, మందకృష్ణ మాదిగ గార్ల చిత్రపటాలకు పాలాభిషేకం. ఎస్సీ వర్గీకరణ మాదిగల అభ్యున్నతికి కృషి చేసిన ఏకైక ప్రధానమంత్రి గౌ నరేంద్ర మోదీ గారు. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఎస్సీ వర్గీకరణకు సానుకూలమైన తీర్పును హర్షిస్తూ బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు కొంకటి కిశోర్ ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి గౌశ్రీ నరేంద్ర మోదీ గారు, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నరేంద్ర మోదీ గారి, మందకృష్ణ మాదిగ గార్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో దండోరా ఉద్యమంతో అనేక పోరాటాలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారని, ఎంతోమంది కార్యకర్తలు ఉద్యమంలో అసువులు బాసిన చరిత్ర ఎస్సీ వర్గీకరణ ఉద్యమన్నారు. భారత ప్రధానమంత్రి గౌ శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఎస్సీ వర్గీకరణకు సానుకూలమైన తీర్పు రావడానికి కృషి చేశారు. వారితో పాటు కేంద్ర మంత్రులు శ్రీ కిషన్ రెడ్డి గారు, శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, ఎంపీ శ్రీ ఈటెల రాజేందర్ గారు ఎస్సీ వర్గీకరణ కోసం కృషి చేశారని వారికి ధన్యవాదాలు తెలిపారు. మూడు దశాబ్దాల నిరీక్షణకు తెరపడి ఎస్సీ వర్గీకరణ విషయంలో సానుకూలమైన తీర్పు రావడం సంతోషదాయకమన్నారు. దీంతో విద్య, ఉద్యోగాల్లో మాదిగ, మాదిగ ఉప కులాలకు లబ్ధి చేకూరుతుందని హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణను తెలంగాణలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇటీవల విడుదలైన జాబ్ నోటిఫికేషన్లో ఎస్సీ రిజర్వేషన్లు వర్తింపజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోళ్లపెల్లి వీరాచారి, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి పెందోట భూశంకరాచారి, పట్టణ ప్రధాన కార్యదర్శి తగరం లక్ష్మణ్, ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, కోశాధికారి అకోజు అరుణ్ కుమార్, కార్యదర్శి వడ్డెపల్లి లక్ష్మణ్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్, మండల కార్యదర్శి సిరికొండ జగదీశ్ వీరచారి, పట్టణ social media convener Bonagiri Rajesh, B J P senior నాయకులు చిట్టి గోపాల్ రెడ్డి, బొనగిరి రవి, కురిమెల్ల శ్రీనివాస్, వరియోగుల అనంతస్వామి, బత్తుల కుమారస్వామి, అసాడపు శ్రీనివాస్, ఓం ప్రకాష్ చారి, గాజుల అశోక్, వద్దిరాల అశోక్, మాచర్ల శ్రీనివాస్, ఆకారపు శ్రావణ్ కుమార్, బత్తుల తరుణ్, కొంకటి రాజేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాదిగల అభ్యున్నతి కోసం, వెనుకబడిన కులాల కోసం, మాదిగలో ఉపకులాలు వెనుకబడినాయి అని చెప్పేసి దాదాపు ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ గారి నేతృత్వంలో అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేసి దండోర బాట పట్టి ముప్పై సంవత్సరాలుగా నా జాతికి అన్యాయం జరిగింది, నా జాతిని కాపాడండి అని ఎస్సీ వర్గీకరణ ద్వారా సుప్రీం సుప్రీంకోర్టు ఏదైతే నిన్న తీర్పును ఎస్సీ వర్గీకరణ మద్దతు తెలుపుతూ ఎస్సీ వర్గీకరణ చేసుకోవడం సబాబే అని మరి సుప్రీంకోర్టు తీర్పునివ్వడాన్ని హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా హుస్నాబాద్ పట్టణ శాఖ అధ్యక్షుడు కొంకటి కిషోర్ ఆధ్వర్యంలో మరి నరేంద్ర మోడీ గారికి, గౌరవనీయులు మరి మందకృష్ణ మాదిగ గారి చిత్రపటాలకు మరి పాలాభిషేకం చేసి మరి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణలో ఈ ఉద్యమంలో అసూలు అసూలు బాసిన కొంతమంది పోరాట యోధులకు మరి మేము ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. కృషి చేసినందుకు మరి ఈరోజు హుస్నాబాద్ పట్టణ శాఖ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. దీని వెనుక కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు వాళ్ళ కృషి కూడా ఉన్నదని చెప్పేసి స్వయాన మందకృష్ణ మలాలను మరి అభి అభ్యున్నతి కోసం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ అనేది ఈ ఎస్సీ వర్గీకరణ అమలుకు నోచుకోవడం ద్వారానే ఈరోజు తెలుస్తూ ఉన్నది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో అట్టడుగు వర్గాలు ఏదైతే అంత్యోదయ ద్వారా అట్టడుగు వర్గాల పేదవారికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలి, ప్రభుత్వంలో ఉన్న రిజర్వేషన్లు అందాలనే ఒక సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. మరి ఎస్సీ వర్గీకరణ జరిగిన సందర్భంగా ప్రతి ఒక్క కులస్తునికి మరి మాదిగ సోదరులకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా.
జరుగుతున్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలకు సామాజిక న్యాయం జరగాలనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో మూడు దశాబ్దాల అనంతరము మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా చాలామంది ఆ జాతిలో మాకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి నాయకులందరూ తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభించినటువంటి ఉద్యమము జాతీయ స్థాయికి చేరుకోవడం అనేటువంటిది ఇక్కడ మాదిగ ఉపకులాలు వీరిని తట్టి నీకు నేనున్నాను, నేను తప్పకుండా నీకు అమలు చేసే తీరుతాను అనే దృక్కోణంలో వారు ప్రయత్నించి ఇదే సందర్భంలో కోర్టులలో పోరాటము, గతంలో చంద్రబాబు చేసిన అమలు చేసినటువంటి ఆ ఫలాలను అనుభవించినటువంటి సందర్భము, ప్రస్తుతము ఉన్నటువంటి పరిస్థితి, వీటన్నింటిని బేరీజు వేసుకొని ఇవాళ సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇవ్వడం అనేటువంటిది చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. గత ఇరవై సంవత్సరాల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని చేయడం అనేటువంటిది ఎంత సన్నిహితంగా ఈ ఉద్యమానికి బీజేపీ తోడ్పడింది అనేటువంటిది నిర్వివాదాంశం. అదేవిధంగా బంగారు శృతి వారి కూతురు, ఆమె కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమె ఇలా జాతీయ స్థాయి నాయకురాలుగా ఉంది. ఈ రకంగా భారతీయ జనతా పార్టీ ఎంతో తోడ్పడింది. ఈ ఉద్యమం విజయవంతమైనందుకు, కోర్టు తీర్పు వచ్చినందుకు, దాన్ని త్వరలో అమలు చేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కోరుతుంది.
కృష్ణ మాదిగ మాకు నరేంద్ర మోడీకి కలిసిన చాలా సంతోషం. మేము మాకు చేసిన పనులకు ఆయన నరేంద్ర మోడీ చేయాలని మా యొక్క కోరిక. జై బీజేపీ.